Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. వ్యవసాయదారులకు సాగుకు పనికొచ్చే అన్ని తీర్ల ముచ్చట్లు ఇండ్ల ఉంటాయి. adilabad జిల్లాలోని భూముల్లో ఆధునిక వ్యవసాయానికి కావలసిన స్పష్టమైన, ఖచ్చితమైన వైజ్ఞానిక పరిజ్ఞానాన్ని అధికారులు, శాస్త్రవేత్తల సలహాలు అందించే కార్యక్రమం ఇది. మేలైన సాగు పద్ధతులు పాటించి మంచి దిగుబడులను సాధించి ఆదర్శంగా నిలుస్తున్న రైతుల అనుభవాలను కూడా అందజేస్తున్న కార్యక్రమం ఇది. ఇయ్యలటి కార్యక్రమంలో సోయాచిక్కుడులో అందుబాటులో ఉన్న మేలైన రకాలు, విత్తన లభ్యత గురించి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డి ముచ్చట ఉంటది. వీరితో ముచ్చట పెడతారు ఈ వరలక్ష్మి. ఇంకా రైతు అంతరంగం శీర్షికన జొన్న సాగు గురించి బేలకు చెందిన రైతులు నిపుంగే ప్రఫుల్ ఇంకా పోతురాజు స్వాములతో యు దినేష్ పెట్టిన ముచ్చట ప్రసారమవుతది. ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. వాతావరణం. ఉమ్మడి adilabad జిల్లాలో వాతావరణం పొడిగా ఉండి మేఘాలు అక్కడక్కడ మేఘావృతమై ఉంది. గాలిలో తేమ ముప్పై ఎనిమిది శాతంగాను, గాలి గంటకు ఆరు కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. గరిష్ట ఉష్ణోగ్రత నలభై ఒక డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండబోవు. వాతావరణ సూచన విన్నరు. ఆదిలాబాద్లోని వ్యవసాయ మార్కెట్లో ఇయ్యలటి ధరలు ఈ విధంగా ఉన్నాయి. పత్తి ధర ప్రైవేట్ వారి ధర ఏడు వేలు పలుకుతుంది. అట్లనే సీసీఐ వారి ధర ఆరు వేల తొమ్మిది వందల పది రూపాయలు. మార్కెట్ ధరలు అవి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కొన్ని ముఖ్యమైన పంటలలో సోయా చిక్కుడు ఒకటి. మరి ఈ సోయా చిక్కుడు ఎటువంటి భూమిలో ఎప్పుడు విత్తుకోవాలి అన్న అంశంపైన ఇయ్యాల సోయా చిక్కుల్లో అందుబాటులో ఉన్న మేలైన రకాలు, విత్తన లభ్యత గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డితో ఈ వరలక్ష్మి పెట్టిన ముచ్చట విందాం.
చాలా మంది రైతులు చాలా రకాల పంటల్ని పండిస్తున్నారు. మరి మన దగ్గర సోయా చిక్కుడు మన రాష్ట్రంలో ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
మనం సుమారుగా చూసుకున్నట్లయితే గత సంవత్సరం చూసుకున్నట్లయితే సోయా చిక్కుడు మనకు నాలుగు లక్షల డెబ్బై వేల ఎకరాలలో సాగు చేయడం జరిగింది.
హ్మ్.
అయితే ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే ఈ సాగు కూడా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూసుకున్న సోయా చిక్కుడు మన తెలంగాణ రాష్ట్రంలో పత్తి, వరి, మొక్కజొన్న, కంది మరియు సోయా చిక్కుడు అనేది ఐదవ ముఖ్యమైన ప్రధానమైన పంట విస్తీర్ణంలో. అదేవిధంగా మన సోయా చిక్కుడులో ఉన్నటువంటి తక్కువ సమయంతో పండడం, తక్కువ వనరులతో పండడం వల్ల రైతులలో అనేది ప్రాధాన్యత పెరిగింది.
పెరిగింది. అవును.
అదేవిధంగా మనకు సోయా చిక్కుడు తర్వాత మిగతా పంటలు జొన్న వేసుకోవడం కానీ, లేకపోతే సోయా చిక్కుడు మనకు మొక్కజొన్న వేయడం కానీ, లేదా సోయా చిక్కుడు తర్వాత మనకు శనగ వేసేటువంటి క్రాపింగ్ సిస్టమ్ ఉండడం వలన మనకు సోయా చిక్కుడు యొక్క ప్రాముఖ్యత అనేది ఎక్కువగా ఉంది మన జిల్లాలో.
హ్మ్. సోయా చిక్కుడు విత్తే ముందడ ఎట్లాంటి అంశాలను పరిగణలోకి తీసుకోవాలి?
మనం సోయా చిక్కుడు విత్తే ముందు మనకు వేసవి దుక్కులు మరియు ఎరువుల వాడకం, వేసవి దుక్కులు చేసేటప్పుడు ఎలా ఎరువులు వేసుకోవాలి, అదేవిధంగా రకాల ఎంపిక మనకి ఇది చాలా ముఖ్యమైన అంశము.
హ్మ్.
అదేవిధంగా విత్తన శుద్ధి, ఇలాంటి అంశాలను మనం పరిగణకు తీసుకోవాలి విత్తే ముందు.
దుక్కి చేసుడు, ఇంకా ఎరువుల వాడకం అనేది ఎట్లా చేస్తే మంచిగుంటది ఈ సోయా చిక్కుళ్ళ?
మనము వేసవిలో తప్పకుండా లోతైన దుక్కులు దున్నుకోవాలి.
హ్మ్.
దున్నుకోవడం వలన మన పురుగు సంబంధించిన అన్ని ఏదైతే మన సాయిల్ ద్వారా వ్యాపించేటువంటి ఉంటాయో అవి అనేటువంటి కొద్ది వరకు కంట్రోల్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
లోతైన దుక్కులు చేసుకోవాలి.
లోతు దుక్కులు చేయాలి. హ్మ్.
అయితే మనకు నాలుగు టన్నుల పశువుల పేడ కానీ, లేకపోతే రెండు టన్నుల వర్మి కంపోస్ట్ కానీ లోతు దుక్కులు దున్న తర్వాత మనం సాయిల్లో వేసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా మన చివరి దుక్కి చేసేటప్పుడు మనకు మొత్తం భాస్వరం ఇచ్చే ఎరువులను, మరి అదేవిధంగా మొత్తం పొటాషియం ఇచ్చే ఎరువులను మనం చివరి దుక్కులో వేసుకోవాలి. దాంతోపాటు ఫిఫ్టీ పర్సెంట్ మనకు పంటకు అవసరమైన నత్రజనిని చివరి దుక్కిలో వేసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా మనం భాస్వరం వేసుకునేటప్పుడు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వేసుకున్నట్లయితే మనకు సల్ఫర్ కూడా అందే అవకాశం ఉంది. నూనె యొక్క శాతం పెరిగి దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంది. దీనికి తోడు మనకు ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ కూడా చివరి దిక్కులో వేసుకున్నట్లయితే మనము అధిక దిగుబడి సాధించవచ్చు.
ఈ సోయా రకాలను ఎంచుకునే సమయంలో ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు రకాల విషయానికి వచ్చేటప్పటికి మనకు అధిక దిగుబడినిచ్చే రోగనిరోధక శక్తి కలిగినటువంటి రకాలను ఎంపిక చేసుకోవాలి. మనకు మూడు రకాల కాల పరిమితి కలిగినటువంటి రకాలు ఉన్నాయి. స్వల్పకాలిక రకాలు అవి తొంభై నుంచి తొంభై ఐదు వంద రోజుల మధ్య వచ్చేటి. మన మధ్యకాలిక రకాలు వంద నుంచి వంద పది రోజుల మధ్యలో వచ్చేటి.
హ్మ్.
దీర్ఘకాలిక రకాలు వంద పది రోజుల తర్వాత వచ్చేవి మనకు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులను బట్టి. మనకు దీనికి ముఖ్యంగా స్వల్పకాలిక రకాల విషయానికి వచ్చేటప్పటికి మనకు జే తొంభై మూడు సున్నా అయినటువంటి రకము, మధ్యకాలిక రకాలు వచ్చేటువంటి మన వ్యవసాయ పరిశోధన స్థానం ద్వారా రిలీజ్ అయినటువంటి ఏఎస్బి యాభై, అదేవిధంగా మనకు జేఎస్ మూడు వందల ముప్పై ఐదు, D S B twenty three, M A six one two వంటి రకాలు కూడా అధిక దిగుబడి ఇచ్చేటువంటి రకాలు ఉన్నాయి.
హ్మ్.
దీనికి తోడు దీర్ఘకాలిక రకాలకు వచ్చేటప్పటికి బాసర వంటి రకాలు కూడా మనకు దీర్ఘకాలిక కాల పరిమితిలో అందుబాటులో ఉన్నాయి.
హ్మ్.
అయితే రకాలను ఎంపిక చేసుకునేటప్పుడు నేల స్వభావం, మనకు ఉన్నటువంటి నీటి వసతులను బట్టి మనం రకాలను ఎంపిక చేసుకోవాలి.
హ్మ్. నీటి తడులు చాలా ముఖ్యం.
ముఖ్యం.
ఖచ్చితంగా నీరు మంచిగుండాలి.
ఖచ్చితంగా నీరు ఉన్నట్లయితే పంట దిగుబడి అనేది అధికంగా వస్తుంది. ఎందుకంటే మనకు ప్రతి సంవత్సరం ఆగస్టు మాసంలో కొద్దిగా డ్రై స్పెల్ వస్తుంది కాబట్టి నీటి వసతి ఉన్నట్లయితే అష్యూర్డ్ ఇరిగేషన్ ఉంటే మనకు ఎప్పుడైతే వానలు పడవో అప్పుడు ఇరిగేషన్ ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దిగుబడి పెరిగే అవకాశం ఉంది.
వస్తుంది. ఆ! అవకాశం. ఈ సోయా చిక్కుడు విత్తనాలు ఎక్కడ మనకు దొరుకుతాయి?
ఈ రకాల విషయానికి వచ్చేటప్పటికి మన వ్యవసాయ పరిశోధన స్థానంలో నాలుగు రకాలకు సంబంధించిన విత్తనాలు అందుబాటులో వ్యవసాయ పరిశోధన స్థానం adilabad లో ఒకటి బాసర్ అనే రకానికి సంబంధించినటువంటి విత్తనం ఉంది.
హ్మ్.
అదేవిధంగా మనకు ఏఎస్బి యాభై adilabad ఇండోర్ సోయా చిక్కుడు యాభై అటువంటి రకానికి సంబంధించిన విత్తనాలు కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి.
హ్మ్.
దీనికి తోడు మనకు ఎంఏఏ సిక్స్ వన్ టూ అధిక దిగుబడి రకం, ఇది కూడా దీని విత్తనం అందుబాటులో ఉంది.
హ్మ్.
అదేవిధంగా కేడిఎస్ సెవెన్ టూ సిక్స్ రకం యొక్క విత్తనం కూడా మన వ్యవసాయ పరిశోధన స్థానం adilabad లో అందుబాటులో ఉంది. ఎవరైనా విత్తనాలు కావాలనుకున్న రైతులు నా నంబర్కు సంప్రదించినట్లయితే మనం తీసుకోవచ్చు.
హ్మ్. విత్తన శుద్ధి విత్తుకునే ముందు ఎట్లా చేసుకోవాలి?
మనకు తప్పనిసరిగా విత్తన శుద్ధి అనేది చేసుకోవాలి. ముందుగా శిలీంద్రనాశనంతో చేసుకోవాలి. ఒక గ్రాము కార్బండిజిమ్ లేదా రెండు గ్రాములు థైరం, లేకపోతే ఒకటి పాయింట్ ఐదు గ్రాముల కార్బాక్సిన్ ప్లస్ థైరం అనే మందు దొరుకుతుంది.
హ్మ్.
దీంతో విత్తన శుద్ధి చేసుకోవాలి. దాని తర్వాత ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్ ఇమిడాక్లోప్రిడ్ అనే మందు దొరుకుతుంది. దాంతో ఇది కీటకనాశిని టైపు, దానికి సంబంధించినటువంటి దాంతో మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. వీలైనంత రైతులు మనకు రైజోబియం, బ్రాడీ రైజోబియం అనే కల్చర్ దొరుకుతుంది. దాన్ని పది కిలోల విత్తనానికి విత్తనానికి ఒక గంట ముందు రెండు వందల గ్రాములు కలుపుకొని విత్తన శుద్ధి చేసుకుని నీటిలో ఆరబెట్టుకోవాలి.
హ్మ్.
దీని ద్వారా కూడా మనకు నాడ్యూల్స్ డెవలప్ అయి మనకు దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది.
విత్తన శుద్ధితో పాటు మనము ఈ సోయా చిక్కుడును విత్తుకునేటప్పుడు ఎసుంటి అంశాలను పరిగణలోకి తీసుకుంటే మంచిది?
విత్తేటప్పుడు ముఖ్యంగా ఏంటంటే మనం ఏ సమయంలో విత్తుకోవాలి, ఎంత దూరంలో విత్తుకోవాలి, ఎంత విత్తన మోతాదు వాడాలి అనే విషయాల్ని తప్పకుండా పరిగణలోకి తీసుకోవాలి.
అయితే విత్తే సమయం చూసుకున్నట్లయితే మనం జూన్ రెండో వారం నుండి జూలై మొదటి వారం వరకే విత్తుకోవాలి. జూలై మొదటి వారం తర్వాత విత్తుకున్నట్లయితే ప్రతి వారానికి మనకు ఏడు నుంచి పది శాతం దిగుబడి అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా విత్తే దూరం మనకు నల్లరేగడి భూములలో విత్తుకున్నట్లయితే నలభై వరుసల మధ్య పది సెంటీమీటర్లు మొక్కల మధ్యలో ఉండేటట్లు విత్తుకోవాలి.
హ్మ్.
అదే కొద్దిగా స్వల్పకాలిక నేలలో అష్యూర్డ్ ఇరిగేషన్ ఉన్నప్పుడు ఎవరైనా సోయా చిక్కుడు సాగు చేయాలనుకున్న వాళ్ళు ముప్పై సెంటీమీటర్లు వరుసల మధ్య పది సెంటీమీటర్లు మొక్కల మధ్య ఉండేటట్లు చూసుకొని విత్తుకోవాలి. అదే విత్తన మోతాదు విషయానికి వచ్చేటప్పటికి విత్తన మోతాదు అనేది ముఖ్యంగా ఏంటంటే మనం వేసేటువంటి రకం, ఆ రకం యొక్క గింజ అనేది లావుగా ఉందా సన్నగా ఉందా దాన్ని బట్టి, లేకపోతే మనం విత్తుకునే దూరము ఎంత దూరంలో వేసుకుంటున్నాం, నలభై ఐదు సెంటీమీటర్లు ముప్పై సెంటీమీటర్లు.
హ్మ్.
అదేవిధంగా మొలక శాతం, మనం తీసుకున్నటువంటి విత్తనంలో ఎంత మొలక శాతం ఉందనే దాని మీద ఆధారపడి మనం విత్తన మోతాదుని వేసుకోవాలి. రైతులు కూడా వారి స్థాయిలో విత్తన మొలక శాతాన్ని పరీక్షించుకోవాలి. విత్తే ముందు ఎప్పుడైనా డెబ్బై శాతం కంటే తక్కువగా ఉన్నట్లు అనిపించినట్లయితే విత్తన మోతాదును పెంచుకోవాలి.
పెంచు.
లేకపోతే నార్మల్గా ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల విత్తనం ఒక ఎకరానికి సరిపోయేటట్లు విత్తుకోవాలి.
ఈ రకాలు వివిధ రకాలున్నాయని అంటున్నారు గదా! వివిధ రకాల లక్షణాలు ఏ విధంగుంటాయి?
ఇప్పుడు మనము ఫస్ట్ తీసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో వ్యవసాయ పరిశోధన స్థానం adilabad ద్వారా రిలీజ్ అయినటువంటి adilabad ఇండోర్ సోయా చిక్కుడు వన్ లేదా ఏఎస్బి ఫిఫ్టీ అనే రకము మనకు అధిక దిగుబడిని అంటే సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల దిగుబడినిస్తూ మనకు సాధారణంగా ఏంటంటే adilabad జిల్లాలో అధిక వర్షపాతం ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే మనకు కాయలో గింజ నిండేటప్పుడు వర్షాలు పడతాయో అప్పుడు మనకు కాయలో గింజ నిండకుండా మనకు పాట్ బ్లైట్ అనే డిసీజ్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాయ కుళ్ళు తెగులు వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఈ కాయకుళ్ళు తెగులును సమర్థవంతంగా తట్టుకునేటువంటి రకము ఏఎస్బి యాభై.
హ్మ్.
అదేవిధంగా దీనికి తోడు కొద్ది వరకు మనకు స్టెమ్ గడ్లను కూడా కొద్ది వరకు తట్టుకుంటుంది. ఇది మనకు మధ్యస్థ కాల పరిమితి కలిగినటువంటి రకము. ఇది మన వ్యవసాయ పరిశోధన స్థానంలో విత్తనం కూడా అందుబాటులో ఉంది. రైతులు కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. దీనికి తోడు మళ్ళీ ముఖ్యంగా మన బాసర అనేటువంటి రకము, ఇది కొద్దిగా వంద ఐదు నుంచి వంద పది రోజులకు పంట చేతికి రావడం జరుగుతుంది. ఇది కూడా అధిక దిగుబడినిచ్చేటువంటి రకము. దీనికి తోడు మనకు రైతులు మన జిల్లాలో సాధారణంగా ఎక్కువ మోతాదులో సాగు చేసేటువంటి జేఎస్ మూడు వందల ముప్పై ఐదు, ఇది మధ్యకాలిక రకము. దీంట్లో ఏంటంటే మనకు పది నుంచి పన్నెండు క్వింటాల దిగుబడి ఎకరానికి రావడం జరుగుతుంది. దీనికి తోడు జేఎస్ తొంభై మూడు సున్నా ఐదు, ఇది స్వల్పకాలిక రకము.
హ్మ్.
ఇది ఏంటంటే మనకు తొంభై నుంచి వంద రోజుల మధ్యలో మనకు పంట చేతికి రావడం జరుగుతుంది. కాకపోతే ఈ జేఎస్ మూడు వందల ముప్పై ఐదు, జేఎస్ తొమ్మిది మూడు సున్నా ఐదు ఏంటంటే మనకు సాధారణ పరిస్థితులు ఉన్నప్పుడు మనకు మంచి దిగుబడి రావడం. ఒకవేళ మనకు వాతావరణంలో మార్పులు కానీ అడ్వర్స్ క్లైమేట్ కండిషన్ కానీ ఎప్పుడైనా వచ్చినప్పుడు, లేకపోతే అధిక వర్షాలు పడ్డాయి అనుకోండి, కాయ గింజేటప్పుడు పాట్ బ్లైట్ సమస్య అనేది అధికంగా ఉంటుంది రెండు వెరైటీలలో.
హ్మ్. అవును.
అదేవిధంగా మనకు పల్లాకు తెగులు సమస్య వచ్చినా కూడా కొద్ది వీటిలలో ఉండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కావున అంటే వీటిలలో రోగనిరోధక శక్తి అనేది ఏమీ లేదు, ఎలాంటి రోగాలకు కానీ కీటకాలకు కానీ. సో రైతులు ఇప్పుడు వచ్చినటువంటి పాత రకాలను కాకుండా ఎప్పుడప్పుడు కొత్త కొత్త రకాలను ఎంపిక చేసుకుంటూ అధిక దిగుబడి పొందుతారని ఆశిస్తున్నాను.
సోయా చిక్కుడు సాగు చేసేటప్పుడు ఎసుంటి రకం వాడాలా? ఎట్లా విత్తన శుద్ధి చేయాలా? ఎంత దూరంలో నాటుకుంటే మంచిగుంటదో చెప్పిండ్రు. ధన్యవాదాలు సార్.
ఇంతవరకు సోయాచిక్కుడులో అందుబాటులో ఉన్న మేలైన రకాలు, విత్తన లభ్యత గురించి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డితో ఈ వరలక్ష్మి పెట్టిన ముచ్చట ఇన్నరు. ఇది వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నది కిసాన్ వాణి. మేలైన సాగు పద్ధతులను పాటించి మంచి దిగుబడులను సాధించి ఆదర్శంగా నిలుస్తున్న రైతుల అనుభవాలను రైతు అంతరంగం శీర్షికన శ్రోతలకు అందజేస్తున్నది akashvani adilabad కేంద్రం. ఇయలటి రైతు అంతరంగంలా జొన్న సాగు గురించి బేలకు చెందిన రైతులు నిపుంగే ప్రఫుల్ ఇంకా పోతురాజు స్వామిలతో యు దినేష్ పెట్టిన ముచ్చట విందాం. జొన్నను ఎప్పుడు ఏ విధంగా విత్తుకోవాలి, ఎట్లా సాగు చేస్తే మంచి దిగుబడిని పొందొచ్చో ఈ ముచ్చట్ల ఇప్పుడు విందాం.
నిపుంగే ప్రఫుల్ గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీకు ఎంత భూమి ఉంటుంది?
మూడున్నర ఎకరాలు.
ఇంకేమన్నా కౌలు తీసుకుంటావా?
కౌలుకు లేదు,
అంటే నీళ్ళు ఉన్నాయా మీకు?
నీళ్ళు ఉన్నాయి. ఇరవై నాలుగు గంటలు నడుస్తాయి నాకు, నీళ్ళు ఉన్నాయి.
మరి నీళ్ళంతా ఇరవై నాలుగు గంటలు నడవంగా మరి నువ్వు ఇంకా కౌలు తీసుకుంటే ఇంకొంచెం ఎక్కువ వారియచ్చు కదా.
ఇప్పుడు మా అన్నదమ్ములు ఉన్నాం కదా, ఈ చైన్ ఉన్నది, ఆ చైన్ ఉన్నది, మా అన్నదమ్ములు ఇద్దట్లో అయిపోతుంది.
ఇప్పుడు ఏమేమి పంటలు ఉన్నాయి మీ దగ్గర?
ఇప్పుడు పత్తి కట్టెలు అయితే తీసి నేను మూడు బ్యాగులు వేసినాం జొన్న. ఎందుకంటే ముందు నేను నేనైతే ఒక తప్పు చేసినామంటే జూన్ నెలలోనే నేను పత్తి పెట్టినాం. ఆ నెల పెడితే మాత్రము గులాబీ రంగు పురుగు వచ్చింది కాబట్టి పత్తి కట్టెలు తీసేసి నేను జొన్న వేసినాం ఇప్పుడు సార్.
ఎప్పుడు తీసినావు పత్తి కట్టే?
పత్తి కట్ట జనవరి నెలలోనే.
మరి జనవరి నెలలో జొన్న వేస్తే ఇంకా కోతకు రాలేదా?
కోతకు నాలుగు నెలలు కావాలా జొన్నకి, ఏదైనా కానీ నాలుగు నెలలు రావాలా.
మరి ఎన్ని ఎకరాలు వేసినావు జొన్న పంట?
రెండు ఎకరాలు
ఎన్ని బ్యాగులు వేసినావు ఈ జొన్న పంటలో?
జొన్న రెండు ఎకరాలలో మూడు బ్యాగులు వేసినాం,
ఒత్తు కాలేదా?
ఒత్తు కాలేదు. ఇప్పుడు అంటే ఏంటంటే ఫస్ట్ మనము జూన్లో వేస్తే మాత్రము ఎకరానికి ఒక బ్యాగ్ పడుతుంది. కానీ ఇప్పుడు ఈ ఇప్పుడు వేస్తే మాత్రము కొద్దిగా ఎక్కువ పడుతుంది. అంటే రెండు ఎకరాలు మూడు బ్యాగులు కావాలా అట్లా.
ఒకప్పుడైతే జూన్లో జొన్న పండిస్తుండే, ఇప్పుడు రబీలో పండిస్తున్నారు. ఏది మంచిగా ఉంటుంది?
ఇప్పుడు పండిస్తే మాత్రం జొన్న మంచిగా వెళ్తుంది.
అప్పట్లో రబీలో వండియకపోతుండే.
ఎందుకంటే జొన్న సుగా కర్రగా అయిపోతాయి, వర్షాకాలం మనము తీయలేము ఆ జొన్న. ఇప్పుడు కాబట్టి అందరు రైతులు ఏం చేస్తున్నారంటే నీళ్ళు ఉన్న వాళ్ళు ఇప్పుడు పత్తి కట్టెలు తీసేసి జొన్న వేస్తున్నారు.
హైబ్రిడ్ జొన్ననేనా?
హైబ్రిడ్ జొన్ననే, పెద్ద ఏమీ రాదు.
ఇట్లా పెద్ద జొన్న టాల్కి జవారి ఏరాదా? ఎందుకు టాల్కి జొన్న తెచ్చుకోవచ్చు?
టా టాకరీ జొన్న అంటే దానికి అవరేజ్ రావాలా కదా,
ఇప్పుడు మీకు యావరేజ్గా ఇంపార్టెంట్.
Average average important.
ఎన్ని క్వింటాలు వెళ్ళవచ్చు ఈ దో ఎక్కర్ల?
ఇప్పుడు దో ఎకర్ల మినిమం పచ్చిస్ క్వింటల్ దాకా వెళ్ళాల.
మస్తు వెళ్తుంది మరి. ఏం రేట్ ఉంది ఇప్పుడు దాన్ని?
పట్టి ఇప్పుడు నిన్న నుంచి మా బేల బేల మార్కెట్లో చాలా అయింది, బత్తీస్ రూపాయ క్వింటల్ ఉన్నది, మంచిగా ఉన్నది.
మంచి రేటు మంచిగా ఉంది మరి. మరి ఇప్పుడు కొయ్యాలంటే ఇంకెన్ని రోజులు టైం పట్టవచ్చు నీకు?
ఇంకా నాకు వారం రోజులలో వచ్చేస్తుంది.
ఎన్నిసార్లు అడుగు మందులు వేసినావు దీని జొన్నకు?
జొన్నకు ఫస్ట్ ఏమో చౌదా పైతీస్ పైతీస్ వేసినాము, మళ్ళా రెండు సార్లు ఏమో మూడు బ్యాగులు యూరియాలు పోసినాం, మూడు సార్లు వేసినాం.
అంటే మూడు సార్లు వేసినావు. మూడు సార్లు అవసరమా జొన్నకు వేయాలంటే?
ఎందుకంటే ఇప్పుడు టైం ఎట్లా ఉన్నది, మనకు తొందరగా రావాలంటే చెట్టు పెరగాలంటే యూరియా కంపల్సరీ.
భూమి ఖరాబ్ కాదు అట్లా?
భూమి ఖరాబ్ ఎట్లా అవుతుంది, మనం జొన్న పోసినామంటే గులాబీ పురుగు సుగా రాదు జొన్న పోస్తే ఆ భూమిలలో పంట మార్పిడి అవుతుంది. కాబట్టి మేము పోస్తున్నాం ఇప్పుడు
ఇప్పుడు జొన్నకు ఏమన్నా మీదికి వెళ్ళి మందులు కొట్టినావా?
క్లోరోఫైస్ మోనోసిల్ రెండు సార్లు.
కింద
కత్తెర పురుగు వచ్చింది కాబట్టి క్లోరోఫైస్ కొట్టినాం.
నీళ్ళు ఎట్లా వారిస్తుంటే మరి జొన్నకు?
నీళ్ళకు స్ప్రింక్లర్ తోటి, ముందు స్ప్రింక్లర్, ఇప్పుడు ఒక లాస్ట్ టైము పార్కులు వేసినాం.
ఎన్నిసార్లు ఇవ్వాల్సి వచ్చింది నీళ్ళు అట్లా?
ఎనిమిది సార్లు అయింది. మొలకెత్తాలంటే మూడు సార్లు నీళ్ళు కావాలి. మళ్ళా నడుము మీద వచ్చిన అనుకో ఒకసారి అవుతుంది, మళ్ళా రెండు సార్లు అయింది, మళ్ళీ ఇప్పుడు లాస్ట్కి ఒకసారి అయింది. పది రోజులకు ఒకసారి అనుకోండి, నాలుగు నెలలలో.
మడులు చేస్తారా? కుల్లానే ఉంటుందా?
లేదు, కుల్ల కుల్ల నీళ్ళు
కిందికెళ్ళి వారిస్తే ఉరుకుతాయి కదా ఎట్టంటే నీళ్ళు.
పైపులు మారుస్తాం. ఇప్పుడు ఏంటంటే లోపల పోతే ఎంత వేడి అవుతుంది కాబట్టి ఒకసారి పైప్ పెట్టినామా హాఫ్ అన్ అవర్ ఆపాలా, ఆగాల, మళ్ళీ ఇంకొక పైప్ చేంజ్ చేయాలా, అట్లా మనం నీళ్ళు ఇస్తున్నాం. మనం తొక్కుడు అవుతుంది అక్కడ.
కొంచెం తొక్కుడు అవుతుంది మరి, జొన్న ఇరుగుతుంది కూడా అక్కడక్కడ కూడా. వీటికి పిట్టెలు ఏమన్నా కొట్టాల్సి వస్తుంది?
పిట్టలు అయితే ఇప్పుడైతే మా ఏరియాకైతే లేదు. పిట్టలు ఉన్నాయి కానీ చిన్న చిన్న ఉంటాయి కానీ అంత లేదు. కానీ పందులు బాగా ఉండే.
ఎట్లా ఇస్తారు పందులకు?
పందులకు మేము ఇప్పుడు సోలార్ తీసుకున్నాం సార్, తొమ్మిది వేలకు సోలార్ తీసుకున్నాము, సోలార్ తోటి ఉన్నది.
సోలార్తో పందులు రావా ఇక?
రాదు, రానే రాదు. ఇప్పుడు మా ఇడ్లు సుగా ఇడిచిన సుగా లోపల పోనివ్వదు, షార్ట్ కొడతాయి.
ఏం కాదా దాంతో?
దాంతో ఏం కాదు, మనుషులు సుగా ఏం కాదు, జట్కా కొడతాయి, వెళ్ళిపోతాం.
అయితే పొద్దున్న దాకా కూడా సోలార్ పెట్టి ఉంచుతావా?
ఇరవై నాలుగు గంటలు చాలే ఉన్నది ఇప్పుడు సుగా.
కనెక్షన్ తీసేయరాదా పొద్దున్న దాకా?
గోదలు ఉంటాయి కదా, ఊళ్ళో గోదలు వస్తాయి కదా, కంపౌండ్ నుంచి ఎగిరి వస్తాయి గోదలు.
ఊళ్ళో ఈ గోదలు వస్తాయేమో.
అందుకే ఇరవై నాలుగు గంటలు మాత్రం మేము సోలార్ పెట్టుకుని ఉంటాం.
షాక్ కొట్టిందంటే ఇక ఆ దారిలోకి పోదు ఇక.
బస్ రానే రానే రాదు మళ్ళీ నెక్స్ట్ సారి.
ఇప్పుడు వాతావరణం బదలాయించింది, వర్షాలు పడుతున్నాయి, జొన్న పంట నువ్వు కొయ్యలేదు, కంకులు పెట్టినాయి.
అయిపోయింది ఇక.
మరి ఇంకా వారం రోజుల్లో జొన్న పంట కోస్తావు, నల్ల పడదా జొన్నలు?
ఇప్పుడైతే ఎక్కువ వర్షం పడితే మాత్రము, ఒక వర్షం పడితే ఏం కాదు, రెండు మూడు రోజుల తర్వాత వర్షం పడ్డా ఏం కాదు. మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత వర్షం పడితే మాత్రం జొన్నలకి ఇది అవుతుంది.
నువ్వు రెండు ఎకరాలలో ఎంత ఖర్చు చేసినావు ఈ జొన్న పంటకు?
రెండు ఎకరాల నేను పదివేలు ఖర్చు పెట్టినాం.
పదివేలు ఖర్చు పెడితే నీకు ఒక లక్ష రూపాయల పంట వెళ్తుంది.
ఇరవై ఐదు క్వింటలు చెప్పినా కదా సార్, ఇరవై ఐదు క్వింటలు
డెబ్బై ఎనభై వేలు పంట వచ్చేస్తుంది చేతి.
పంట.
ప్రతి సంవత్సరం జొన్న పంట పండిస్తావా?
ప్రతి సంవత్సరం జొన్న పంట వేస్తాం. అంటే గోదలు ఉన్నాయి మాకు సుగా, చొప్ప అయితే కావాలా కదా, అందుకే ఒక బ్యాగు తీసేసి మాత్రం ప్రతి సంవత్సరం జొన్న పోస్తాం.
ఇప్పుడు ఇదంతా సొప్ప ఓడొస్తుందా మీకు రెండేళ్ళకి?
ఓడది అమ్మేస్తాం.
మరి ఏం చేస్తావు? ఏం రేటుతో నమ్ముతారు?
ఈ పది పదిహేను రూపాయలు కట్టతోటి పోతాయి.
పోతురాజ్ స్వామి గారు మీకు నమస్కారం.
నమస్కారం సార్.
చెప్పండి, మీరు జొన్న ఎంత పండించారు?
నాకు ఇంటి చేను లేదేం లేదు, రెండు ఎకరాలు పట్టుకొని కౌలుకు వేరే వేసినాం.
చెప్పు మరి, జొన్న పంట లాభమా వేరే పంట లాభం అంటావా ఎండాకాలం?
జొన్న పంట కన్నా వేరే పంటలు ఎక్కువ లాభం ఉన్నాయి, శనగ గినగ వేస్తే. కానీ జొన్న కొంచెం ఈజీగా ఉన్నది,
ఎట్లా ఈజీ ఉంటుంది జొన్న?
ఖర్చులకు ఈజీగా ఉన్నది.
మరి నీళ్ళు ఎట్లా వారిస్తున్నావు దానికి నువ్వు?
ఉన్నది బోరు ఉన్నది చేనులో,
బోరున్నది, రెండు ఎకరాల జొన్న వేసినావు. నీకు కూడా రెండు బ్యాగులు పట్టిందా మూడు బ్యాగులు పట్టిందా?
మూడు బ్యాగులు పట్టింది.
కోసేసినావు జొన్నని?
కొయ్యాలి, ఇంకా టైం ఉన్నది మాది, ఇంకా వెనక ఉన్నది దీనికైనా పోసి ఇంకా నెల పడుతుంది.
ఎన్ని రోజులు టైం పట్టచ్చు నీకు? మరి భూమి ఆరాల కదా మళ్ళా మెరుగు కోసం.
అలాంటి అది ఏడైతే ఎట్లా ఇబ్బంది అవుతుంది, అది పోసుడు లేట్ కాకడికి అట్లా అయింది. పత్తి వెళ్ళలే జల్దీ, పత్తికి నీళ్ళు పెట్టి ఉండే లేట్ అయింది అది.
పత్తిలో తర్వాత జొన్ననే మీరు ఎక్కువ వేసేది ఇక్కడ, అంటే బేలా మొత్తంలో జొన్ననే ఎక్కువ ఉంటుంది ఏంటిది?
ఏ జొన్ననే జొన్న జొన్న ఇప్పుడు మన సోయా భూమి ఉంటేనేమో శనగ వేస్తాం, సోయా లేకుంటేనేమో పత్తిలల్లా ఇక శనగ రాదు, అప్పుడు ఇక లేట్ అయిపోతుంది.
రాదు రాదు అది. ఇప్పుడు మీరు జొన్న కోసేటప్పుడు ముందు కోసి కంకిరిస్తారా, కంకిరిసి జొన్న కోస్తారా?
కంకి ఏరిసేస్తాం నిలుగానే.
నిలువుగానే ఎట్లా ఇస్తారు కంకి? ఇప్పుడు నిలబడి ఉంటుంది, గుల్ల పట్టుకుంటారా, కింద పెట్టి ఇయ్యాలంటే కష్టం కాదు.
ఇక మేము గుళ్ళలో పెద్ద గంపలు పెట్టేటోళ్ళం గంపలు పెట్టుకుంటాం, మగవాళ్ళు మగవాళ్ళు, ఆడోళ్ళు అంటే కొడలతో కోసుకుంటా కంకులు వేసి ఓడి కట్టుకుంటారు, కొందరు గుల్లలు పట్టుకుంటే ఎట్లా ఇక
అంటే ఓడి కట్టుకుంటారా? ఇప్పుడు కంకి ఇరిసేస్తారు, కంకి ఇరిసేదాక పెద్ద గంపలు పట్టి మొగలు మోస్తారు ఇక.
మోస్తాం, కుప్పేస్తాము, కొంచెం ఆరేసినట్టు వేస్తాం.
అంటే ఒకసారి కుప్పేస్తారా దాన్ని?
ఇక రెండు మూడు రోజులు ఆరితే ఇంకా మంచిగా వెళ్తుంది బండ రాదని వెడల్పు.
అంటే వెడల్పు కుప్పేస్తారా? అలా దాన్ని తీసుడు ఎట్లా జొన్న పంటను?
ఇక ఇది కేసరి పెట్టుడే, అది పెద్ద అల్లార్లో పెట్టచ్చు, చిన్న కేసర్లో కూడా పెట్టచ్చు.
అలా రకేశారు అది.
ఎట్లా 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 అయితే అట్లా పెట్టచ్చు. అది ఏ రెండు రోజులకు మూడు రోజులు
ఇట్లా ఎన్ని రోజులు ఆర్పిస్తారు దాన్ని కంకి? మళ్ళీ కంకి ఆరినాక ఇంకా జొన్నలు ఆర్పిస్తారా?
జొన్నలు ఆర్పించే అంత అవసరం రాదు ఇక కంకి ఆర్పిస్తే. ఇక మన వాతావరణం మంచిగా లేకున్నా అనుకో, కొంచెం జల్దీ తీసేసినామంటే జొన్నలు ఆరే పడుతుంది.
వాళ్ళు ఏం తీసుకుంటారు రేటు మళ్ళా కేశర్ వాళ్ళు?
క్వింటల్కి మూడు వందలు తీసుకుంటాడు,
అంటే ఎక్కడుంటే అక్కడికి వస్తుందా కేశర్?
వస్తుంది ఎక్కడుంటే అక్కడికి.
మూడు వందలు తీసుకుంటాడు, మళ్ళీ ఇంటికి సంచులు నింపుకొని పోయి డైరెక్ట్ మార్కెట్ అయ్యి ఇంటికి తీసుకుపోతారా?
ఏ ఇంటికి తీసుకుపోతాం, మార్కెట్ చాలా ఉండి మార్కెట్కి పోతే ఎట్లయితే అట్లా అది
అది ఎండినట్టు మీకు ఎట్లా తెలియాలి మరి? అది మంచిగా పచ్చి ఉన్నట్టు ఎండినట్టు.
ఎందుకు తెలియదు సార్, తెలుస్తుంది, అది ఏర్పడుతుంది.
రేట్ అయితే ఇప్పుడు మంచిగా ఉంది అంటున్నారు, మూడు వేల పైన ఉన్నట్టున్నది రేటు.
మూడు వేల రెండు వందలు మూడు వందలు ఏమో నడుస్తుంది ఇప్పుడు. కానీ
ఇంకా పెరిగితే మంచిగా ఉంటుందా జొన్న ధర? ఇంత ఉన్న సరిపోతుందా?
ఏ జొన్న ధర మినిమం మంచిగానే అనిపిస్తున్నది ఇప్పటికైతే.
మళ్ళీ సొప్ప ఎప్పుడు కోస్తారు మళ్ళీ మీరు కంకి కోసినాక?
వెంటనే ఇక ఆనాడు ఇరిసేసినామా, మీది కంకులు ఇరిసేసినామా, ఆ కంకులు ఆరుతూ ఉంటే ఇటు మన నలుగురం పెట్టుకొని కైకిలు పెట్టని ఎట్లని పెట్టని కోసేసుడే ఇక.
కట్ట కట్టేస్తారు వెంటనే?
వెంటనే ఒక రెండు రోజులు ఆరనిచ్చారంటే కట్టకట్టేసుడే,
ఆనబడితే సొప్ప ఖరాబ్ కాదా?
ఖరాబ్ అయిపోతుంది.
మరి ఎట్లా చేస్తారు అప్పుడు?
ఏం చేయలేం, ఏం చేస్తాం, కుప్ప ఉంచితేనే ఖరాబ్ అవుతుంది సార్.
కుప్ప ఉంచితే ఖరాబ్ కాదు కదా. మరి ఇట్లా కుళ్ళనే ఉంచాలా దాన్ని?
కుళ్ళనే ఉంచాలా. అవి ఒక మూడు నాలుగు రోజులు వారం రోజులు ఆరింది అనుకో, అప్పుడు మరి కుప్ప చేసుకొని కొట్టాలో పెట్టుకో, ఏమైనా చేసుకోవచ్చు.
మీకున్నాయా గోదలు?
ఆ గోదలున్నాయి,
ఎన్ని ఉన్నాయి గోదలు?
ఏ రెండు ఎడ్లు ఉన్నాయి, ఒక ఆవు ఉన్నది, సరిపోతుంది.
సరిపోతుంది మీకు సొప్ప. మరి మందికి ఇచ్చే అవసరం లేదా?
ఏ మందికి ఇంకా పోతా అందులోకి కూడా మనకు అంత అవసరం లేదు, కానీ సరిపోతుంది.
ఎంతకో సొప్ప కట్ట పోతుంది
పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు సొప్ప కట్ట పోతుంది.
అంటే పెద్ద కడతారేమో కొంచెం.
మంచిగా ఇట్లా కడతాం ఇక.
ఒక ఐదు సొప్ప కట్టలు మొయ్యొచ్చు ఒక మనిషి, వాళ్ళకి పది మోస్తాడా?
ఆరినాక పది కూడా మోయచ్చు,
మీరు కోసేటప్పుడు జొన్న కోసేటప్పుడు ఎంత కిందికి వెళ్ళి కోస్తారు? అడుక్కెళ్ళి కోస్తారా ఒక్కొక్క ఫీటు ఆధా ఫీటు వస్తారా?
ఒక ఫీట్ అర్ధ ఫీట్ మీదకి.
మీరు జొన్న కోసేసిన తర్వాత మళ్ళీ ఆ జొన్న భూమిలో ఏమేస్తారు మళ్ళీ మీరు వచ్చే సంవత్సరం?
పత్తి వేస్తాం. పత్తి లేక
జొన్న భూమిలో పత్తి సరిగ్గా మొలుస్తుందా?
కొంచెం తక్లీఫ్ అవుతుంది మళ్ళీ అందుకు జొన్న భూమిలో.
అదే బాగా అంటారు అయితే గరిమి ఉంటుందా లేకపోతే పురుగు ఉంటుందా?
గర్మికే గర్మికే
నేను గరిమి ఎక్కువ ఉంటుందా జొన్న భూమిలో? గరిమి ఉండడం వల్ల పత్తి సరిగ్గా మొలది.
మొలది. మర్ర మొలిచిన తర్వాత మంచిగానే వస్తుంది, కానీ మూలంగా మాత్రం ఇట్నాకు ప్రాబ్లం వస్తుంది కొంచెం.
మళ్ళీ డబ్బులు పెట్టుకుంటారా ఇంకా?
డబ్బులు పెట్టుడే ఇక.
మరి జొన్న పంట అటువంటిప్పుడు వేయాల్సిన అవసరం ఏముంది మీకు? పత్తి సరిగ్గా మొలది కదా, వేరే పంట వేసుకుని రాదా?
అట్లా వేయచ్చు, సోయా వేస్తే కూడా మంచిదే,
అంటే పత్తి తీసేసి జొన్న ఎత్తారు, జొన్న వేసి మళ్ళీ పత్తి వేస్తారు ఇక.
అంతే ఇక.
మీకెంత ఖర్చు వచ్చింది రెండు ఎకరాల భూమిలో?
వస్తుంది మినిమం పదిహేను వేల దాకా.
పదిహేను వేలు అంటే మీకు కూడా దిగుబడి మంచిగానే వస్తుంది. అయితే మంచిగా ఉందా జొన్న పంట? మరి కావాలి కాస్తున్నారేమో ఇంకా.
మంచిగా ఉన్నది. కావాలి అదే ఇక సోలార్ పెట్టేసి ఉన్నది, అంతే ఇక. దానికి ఆనలు పడితే నష్టం జరుగుతుంది కదా, మస్తు నష్టం జరుగుతుంది.
ఇప్పుడు ఆనలు పడితే ఏమైనా నష్టం జరుగుతుందా మీ పంటకు?
ఎక్కువగా ఆనలు పడ్డాయంటే మస్తు నష్టం జరుగుతుంది.
అవునా?
ఇప్పుడే నిన్న గాలి ఉండే చూడు, నిన్నటి గాలికే సొప్ప పడ్డది కొంత, ఇంకా అట్లనే ఎక్కువ గాలి దుమారంతో పడ్డాయి అనుకో ఏం చేస్తావు.
ఇప్పుడు కుంటలు హిసాబు మీరు ఇల్లు కేసీఆర్లు పడతారు అన్నారు కదా, కుంటలు హిసాబు ఆయన ఎట్లా లెక్క పెడతాడు? కొలుస్తాడా, జోకుతాడా?
మనం బస్తాలు నింపామా? ఇప్పుడు మన యూరియా బస్తాలు ఉన్నాయి, ఫుల్ నింపుకున్నామంటే యాభై కిలో అవుతాయి, రెండు బస్తాలు పడితే క్వింటాల్ అవుతుంది అందాదా.
అందాదనే అది ఇక ఖచ్చితంగా జోక్యం చూడడు ఆయన. ఇక ఇన్ని సంచులు వెళ్ళింది అది కుంటలు హిసాబు అన్నట్టు లెక్క తీసుకుంటాడు ఇక.
జోకి చూడాడు, అంతే అంతే లెక్క.
ఓకే, సంతోషంగా ఉన్నావా వ్యవసాయం మీద?
సంతోషం సంతోషం సార్.
నీ ఫోన్ నెంబర్ చెప్తావా?
Nine five zero five one double zero eight five zero.
Nine five zero five one double zero eight five zero. Thank you.
ఇంతవరకు రైతు అంతరంగం శీర్షికన జొన్న సాగు గురించి బేలకు చెందిన రైతులు నిపుంగే ప్రఫుల్ ఇంకా పోతురాజు స్వామిలతో యు దినేష్ పెట్టిన ముచ్చట ఇన్నరు. ఇంతటితో ఇయాలటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం.